నెల్లూరు జిల్లా కావలి డివిజన్లో వేరుశనగ, వరి సాగు చేసిన రైతులు పీఎం పసల్ బీమా పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కావలి వ్యవసాయ సహాయ సంచాలకులు సిహెచ్ నాగరాజు తెలిపారు. N3 న్యూస్తో మాట్లాడుతూ బీమా ప్రీమియం ఎంత చెల్లించాలి, ఎక్కడెక్కడ చెల్లించే సదుపాయం ఉందనే వివరాలు వెల్లడించారు. బీమా వర్తించాలంటే పేరు వేసిన రైతులు వారి పంటలను తప్పనిసరిగా ఈ క్రాప్ చేయించుకోవాలని సూచించారు.
కావలి డివిజన్లోని రైతు సోదరులకు విజ్ఞప్తి. ఈ సంవత్సరము ఖరీఫ్ సీజన్లో రైతులందరికీ పంటల బీమా పథకం అమలు చేయబడుతూ ఉంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద వరికి, వేరుశెనగ పంటల మీద మన జిల్లాలో అది అమలు చేయబడుతూ ఉంది. దీనికి ఏజెన్సీగా టాటా ఏఐజీ సంస్థ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. మన వేరుశెనగకి ఈ నెల 31వ తారీఖు నిర్ణీత గడువు నిర్ణయించబడింది. దీనికి సంబంధించి రైతులు ప్రీమియము 280 రూపాయలు ఎకరానికి ప్రీమియం చెల్లించాలి. అదేవిధంగా వరి పంటకి ఎకరానికి 840 రూపాయలు ప్రీమియం చెల్లించాలి. రెండు రకాలుగా బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న రైతులైతే బ్యాంకులో మీరు లోన్ తీసుకున్నప్పుడు బ్యాంకు వాళ్ళకి మీ యొక్క అంగీకారాన్ని తెలియజేయాలి. మేము ఈ విధంగా పంటల బీమా కడుతున్నాము కాబట్టి ఆ 840 రూపాయల చొప్పున మీరు దాన్ని తీసుకోవాల్సిందిగా చెప్పి ఆ విధంగా మీ లోన్లో కట్ చేయించాలి. మీ యొక్క పంటల బీమా కూడా మీకు వర్తిస్తూ ఉంది. అదేవిధంగా పంటల యొక్క నమోదు చేయించుకోవడం ద్వారా ఎవరైతే మరి 1,00,000 రూపాయలు లోన్ తీసుకుంటారో వాళ్ళకి సున్నా వడ్డీ కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఏదైనా వ్యవసాయ పరికరాలు కూడా త్వరలో ప్రభుత్వం ఇవ్వబోతుంది కాబట్టి ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు వర్తించాలంటే తప్పనిసరిగా ఈ పంట నమోదు అనేది ఈ క్రాప్ బుకింగ్ అనేది చేయించుకోవాలి. అదేవిధంగా రేపు వరి కోసిన తర్వాత బయట గిట్టుబాటు ధర లేనప్పుడు ప్రభుత్వం మరి గిట్టుబాటు ధర కల్పిస్తుంది కాబట్టి కొనుగోలు కేంద్రాల్లో మీరు మీ ధాన్యాన్ని అమ్ముకోవాలంటే తప్పనిసరిగా రైతులందరూ కూడా ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలి. కాబట్టి ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ వ్యవసాయ శాఖ సిబ్బంది తోటి మీరు ఈ పంట నమోదు చేయించుకున్నట్లయితే వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం ఇచ్చే ప్రతి రాయితీ కూడా మీకు అందుతుంది. తద్వారా తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన పంటలు పండించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా రైతులందరికీ మనం చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.